హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata TV ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విశేషం, నాకైతే ఒక అద్భుతమైన పండగ ఏమిటి అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు పుట్టినరోజు డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. ఆ రోజు మనం ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మనం అద్భుతంగా ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటాం. ముఖ్యంగా ఆయన జయంతి వేడుకల్లో ఆయనకు అభిషేకం చేసేటప్పుడు 108 ద్రవ్యాలతో పాటు వడలతోనూ అభిషేకం చేస్తాము. అలాగే ఆయనకు సహస్రనామ స్తోత్రంతో అర్చన చేయడం జరుగుతుంది. సహస్రనామావళితో కూడా అర్చన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దోషాల కోసం తిలార్చన అంటే నువ్వులతో కూడా ఆయనకి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కర్మదోషాల కోసం బిలవదళార్చన, అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆయనకి అర్చన, అనేక పరిహారాలు అందరికీ కావాలని చేయటం జరుగుతుంది. అలాగే పవలింపు సేవ, ఈసారి సోమవారం ఉయ్యాల్లో హాయిగా ఊపి పవలింపు సేవ ఉంటుంది. అలాగే అఖండహారతి ఉంటుంది. ఇంకా కార్యక్రమం మాత్రం అత్యంత అద్భుతంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాను. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, ఈ సంవత్సరం స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం చాలామంది ధనం కోసం ఇబ్బంది పడేవారికి ఈ యంత్రం ఇవ్వటం జరుగుతుంది. రుణబాధలు, ధనబాధలు, ధనాకర్షణ యంత్రం. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని కూడా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు అభిషేకించబడి ఈ యంత్రం మీకు పంపించడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రసాదం కూడా అందుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా, అంటే శనీశ్వరునికి సంబంధించి కూడా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా కూడా శని మహాదశ జరుగుతూ ఉండటం, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఏ గ్రహానికి సంబంధించి ఇబ్బంది అయినా, వివాహ దోషాలైనా, ఉద్యోగ దోషాలైనా, లేదు వ్యాపారానికి సంబంధించి అయినా, విదేశీయానానికి సంబంధించి అయినా, ఇక భూ సమస్యలైనా, దేనికైనా సరే ఏకైక పరిష్కార మార్గం. ఎందుకంటే ఆయన కాలాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ కాలాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు కాబట్టి ఆయన్ని అద్భుతంగా మనం కొలిచి తరించి మన సమస్యలన్నీ తీర్చేటట్టుగా ఆ రోజు మనం కార్యక్రమాన్ని, జయంతిని, ఆయన పుట్టినరోజుని అద్భుతంగా సెలబ్రేట్ చేద్దాం. మన ఈతి బాధలను తొలగించుకుందాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిద్దాం. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలి అనుకునే భక్తులు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే యంత్ర వివరాలు, జయంతి కార్యక్రమంలో మీ గోత్రనామాలతో ఎలా పాల్గొనాలో దాని వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది చెప్తారు, ఒక్క ఎపిసోడ్ రాకపోతే ఎన్నో మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన మెసేజ్లు వీరందరూ మీరు లైక్ చేసినట్లయితే చాలా లైకులు పెరుగుతాయి, నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే మీ ప్రోత్సాహం వలన ఇక్కడ మన మీద డిపెండ్ అయ్యి 70 మంది చిన్నారులు జీవిస్తున్నారు, తక్కువ మంది కాదు. వారందరికీ కూడా మనం విద్యాభివృద్ధులు చెప్పించడం, అలాగే భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ కూడా ముందుగా మన వీడియోని లైక్ చేయటం, అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం, 10 మందికి షేర్ చేయడం చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. ధనుస్సు రాశి డిసెంబర్ 1 నుంచి 15 వరకు ధనుస్సు రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశి వారికి వ్యయ స్థానంలో రవి, శుక్ర, కుజ గ్రహాలు మాత్రం, అంటే 3 గ్రహాలు సంచరించడం వలన మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే ఆచితూచి అడుగులు ముందుకు వేయాలి, అంతేగాని తొందరపాటు డెసిషన్స్ అయితే పనికిరావు. అనవసరమైన విషయాల పట్ల ఎక్కువగా ఆలోచించి భయాందోళనలు అయితే పెట్టుకోకండి. అక్కర్లేని విషయాలు ఆలోచించడం, ఒక యాంగ్జైటీ అయిపోవటం అలాంటివి అయితే అంత మంచిదైతే కాదు. ముఖ్యమైన పనులు వాయిదా వేయకుండా వెంట వెంటనే చేసుకోవటం మంచిది. చిన్న బద్దకించారా వెంటనే ఆ పని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే స్థిరాస్తులు కొనుగోలు చేయాలనుకున్నా ఏదైనా ఆటంకాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాంటివి కొద్దిగా నిదానంగా పూర్తి చేసుకునే సూచనలు అయితే ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి అయితే ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఆర్థిక పరంగా మేనేజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికైతే కాస్త స్లోగా ముందుకు వెళ్తాయి. కోర్టు వ్యవహారాలు అయితే కొంతవరకు సానుకూలంగా ఉన్నాయి. రుణ ప్రయత్నాలు చేయకపోవటం చాలా మంచిది. కొత్త రుణాలు చేసినట్లయితే తీర్చడం కూడా కష్టంగా ఉంటుంది. ఎవరైనా దూర ప్రయాణాలు చేయాలి అనుకుంటే వాయిదా వేసుకోండి ప్రస్తుతం. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ ఎవరైనా చేస్తే వాటికి దూరంగా ఉండండి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా మీ యొక్క ప్రయత్నాలు అయితే ఫలించే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకైతే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి, వాటిని అందుకోవటానికి కూడా. ఎందుకంటే మీరు అనుకున్నటువంటి ఉద్యోగం రాకపోవచ్చు, కొద్దిగా చిన్నదైనా ఖాళీ లేకుండా ముందుకు వెళ్ళండి. రాజకీయ నాయకులకైతే మిశ్రమ ఫలితాలే రాబోతున్నాయి. ఎప్పుడు మీకు తోడుగా ఉండే కార్యకర్తలు ఇప్పుడు మిమ్మల్ని దూరం పెట్టడం, లేకపోతే మీ దగ్గర వస్తూనే మరొక దగ్గరికి వెళ్తూ ఉండటం కూడా జరుగుతుంది. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరి ఉద్యోగస్తులకైతే సాధారణమైన ఫలితాలు ఉన్నాయి. పనులు అయ్యి కాస్త ఆలస్యమయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే పై అధికారుల ఒత్తిడి కూడా కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకైతే ఆశించిన లాభాలు మీకు రాకపోవచ్చు. కానీ స్నేహితుల సహకారంతో కొద్దిగా మీకు వ్యాపారంలో కాస్త హెల్ప్ వాళ్ళ నుంచి జరగటం, నెమ్మదిగా ముందుకు వెళ్ళటం కూడా జరుగుతుంది. ఇక నూతన పెట్టుబడులకైతే ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. అలాగే ఎవరైతే జాయింట్ బిజినెస్ చేస్తారో వారికైతే బాగానే ఉంది. షేర్ మార్కెట్లో కూడా కొంతవరకు లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా చిరు వ్యాపారస్తులకైతే శ్రమకు తగినటువంటి ఫలితం కనిపిస్తూ ఉంది. కళారంగం, టీవీ, సినీ కళాకారులకైతే కొద్దిగా అవకాశాలు కష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులైతే చదువు మీద ఫోకస్ పెట్టాలి. పోటీ పరీక్షల్లో మీరు కాస్త విజయం సాధించాలి అంటే గట్టిగానే ఎఫర్ట్స్ పెట్టాలి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే శ్రద్ధ అవసరం. ఏదైనా మజిల్స్కు సంబంధించినటువంటి సమస్యలు కూడా, ఈ కండరాల నొప్పులు కానీ బాడీ పెయిన్స్ అవి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. మరి ఈ ధనుస్సు రాశి వారికి అనుకూలమైన తేదీలు 4, 6, 13, 15. నిదానంగా వ్యవహరించాల్సినటువంటి తేదీలు 2, 8, 11. ధనుస్సు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి రవి, శుక్రుడు ఈ రెండు గ్రహాలకి మంత్రాలు, గ్రహ గాయత్రి మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. సూర్యగాయత్రి: ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. శుక్రగాయత్రి: భార్గవాయ విద్మహే దానవాచ్యుతాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి 18 సార్లు పఠించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకా ఇంకా బాగుండాలి అనుకుంటే రేపు 12వ తారీఖున జరిగేటువంటి కాలభైరవ జయంతిలో మీరు పాల్గొన్నట్లయితే ఇంకా మీకు ఆ భైరవుని యొక్క బ్లెస్సింగ్స్తో అనేకమైన దోషాలన్నీ తొలగుతాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.